యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం సీఎం కేసీఆర్ దత్తత గ్రామం వాసాలమర్రిలో గ్రామసభ రసాభాసగా మారింది. గ్రామ పునర్నిర్మాణానికి గ్రామ పంచాయతీ తీర్మానం కోసం కలెక్టర్ సమక్షంలో గ్రామసభ జరిగింది. ఇక ప్రజల అభిప్రాయం తీసుకోకుండా జీపీ తీర్మానం ఆమోదిస్తున్నట్లు సర్పంచ్ ఎలా చేస్తారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక గ్రామ పునర్నిర్మాణంపై గ్రామసభ కంటే ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. గ్రామస్తులు అనుమానాలపై క్లారిటీ ఇచ్చాకే జీపీ తీర్మానం చేయాలన్నారు గ్రామస్తులు. కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పుడున్నట్లుగానే కమ్యూనిటీ వర్గాల వారీగా గ్రామ పునర్నిర్మాణం చేస్తామన్నారు. జీపీ తీర్మానంపై ఏకాభిప్రాయం కుదరకపోవడంతో కలెక్టర్ పమేలా మధ్యలోనే వెళ్లిపోయారు.
దత్తత తీసుకోవడం జరిగింది. ఈ దత్తతలో భాగంగా అభివృద్ధి పరిచే అందులో భాగంగా మన గ్రామాన్ని పునర్నిర్మాణం చేయాలనే అంశం పైన చర్చించి ఒక తీర్మానానికి రావడం జరిగింది. ఈ అంశం గురించి మన గ్రామసభ అధ్యక్షులైనటువంటి మన సర్పంచ్ గారు వివరించడం జరుగుతుంది.
గ్రామ సభకు ముఖ్య అతిథిగా వచ్చిన మన గౌరవ కలెక్టర్ గారికి మరియు మన ఉద్దేశంతో, మన గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గ్రామ సభను మనం మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు జరుపుకుంటున్నాం. మరియు దృష్టికి తీసుకొని అన్ని సమస్యలు మనం పరిష్కరించుకొని మన వాసాలమర్రి ఏ విధంగా తయారు కాబోతుంది,
ప్లాన్డ్గా దాన్ని
ఆర్థికంగా ఒక 10 లక్షల రూపాయలు కూడా సహాయం చేయమని మీ ద్వారా ముఖ్యమంత్రి ద్వారా.
కాంట్రిబ్యూషన్ ల్యాండ్ కూడా ఉంది. ఫంక్షన్ హాల్స్ కావచ్చు, మౌలిక వసతులు ఏర్పాటు కావచ్చు, ఆ ఏరియాలలో ఊరుకు ఆనుకునే ఉంటుంది కాబట్టి అక్కడ కూడా చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది.
తప్పనిసరి పరిస్థితి ఉంటేనే, లేఅవుట్ చేయడానికి ఉంటేనే కూలగొడతాము. కానీ ఒకేసారి ఏం కూలగొట్టకపోయి మరి కన్స్ట్రక్షన్
రమేష్ గారు, రమేష్ గారు, ఒక్క నిమిషం. రమేష్ గారు.
ఏ సర్వే నంబర్ సుఖి ఉన్నది? లేనోళ్ళకు మొత్తం పెట్టుర్రి. అలా పెట్టుర్రి.